హలో అందరికీ, welcome back to our channel recipe with Usha. ఈరోజైతే న్యూ ఇయర్కి స్పెషల్ కేకు రెసిపీని చూపించబోతున్నానండి. పిస్తా కేక్ అన్నమాట. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఎగ్లెస్ అన్నమాట. గోధుమ పిండితో ప్రిపేర్ చేశాను. ఇది ఓవెన్లో పని లేకుండా. ముందుగా అయితే పిస్తా పప్పులు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో పప్పునైతే ఒలుచుకోవాలి. ఈ పప్పులన్నీ ఒలుచుకుంటే గుప్పుడైనాయండి. ఆ గుప్పుడు మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. అక్కడక్కడ పలుకులున్నా పర్వాలేదు. ఇలా పౌడర్ చేసుకుని పక్కకైతే పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పంచదార, ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడైతే ఒక కప్పు పాలు కూడా పోసుకోవాలి. పాలు పోసుకొని ఇలా విస్కర్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, అర టేబుల్ స్పూన్ వంట సోడా, ఇప్పుడు తినే ఉప్పు వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా పిస్తా పప్పుల పౌడర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ లైట్గా కలర్ కోసం గ్రీన్ కలర్ అయితే వేసుకోవాలి. నేనైతే వేసుకున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ అయితే వేసుకోవాలి. వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కేక్ ట్రే తీసుకుని నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. నెయ్యి అనేది అప్లై చేసుకున్నాక బటర్ పేపర్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే గోధుమ పిండి చల్లుకోండి. ఇప్పుడైతే మరొకసారి ఈ పిండిని అయితే ఇలా కలుపుకుని ఈ ట్రేలోకి పోసేసుకోవాలి. ఇలా పోసేసుకొని ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని మందపాటి గిన్నె తీసుకుని అందులోకి ఒక స్టాండ్ అయితే పెట్టుకోవాలి. స్టాండ్ లేదు అనుకుంటే ఉప్పు అయినా వేసుకోవచ్చు, సాల్టు. ఇప్పుడైతే ఈ ట్రేని ఇలా పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని ఇప్పుడైతే హై ఫ్లేమ్ మీద 5 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక్క 20 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి.
పుల్లతో నేనైతే గుచ్చి చూపిస్తున్నాను. పుల్లకైతే ఏ తడి లేదు. ఇన్ కేస్ మీకు తడిగా ఉంది అనుకుంటే ఇంకొక 5 నిమిషాలు అయితే కుక్ చేసుకోండి. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇలా చుట్టుపక్కల ఎడ్జెస్ని ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడైతే ప్లేట్ పెట్టుకుని కేక్ని వెనక వైపుకి తిప్పుకుంటున్నాను. ఇప్పుడైతే పేపర్ని అయితే తీసేసుకుంటున్నాను. పట్టుకుంటేనే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఇప్పుడైతే కోసం నేనైతే పిస్తా పప్పులను అయితే వేసుకుంటున్నాను. అంతేనండి, వెరీ సింపుల్గా పిస్తా పప్పులతో కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇలా న్యూ ఇయర్కి మీరు కూడా ట్రై చేయండి. ఇంటిల్లపాది భలే ఇష్టంగా తింటారు. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా పేజీని ఫాలో చేయండి. మరొక రెసిపీతో మీ ముందు ఉంటాను. Recipe with Usha.